ప్రతి ఒక్కరిలో కూడా క్రీడలు పెంపొందించాలన్న ఉద్దేశంతో మొదటి సంవత్సరం ఈ సంవత్సరము ముఖ్యంగా వార్డు సచివాలయం నుంచి కూడా రాష్ట్ర స్థాయి వరకు కూడా క్రీడలు నిర్వహించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా anantapur నగరపాలక సంస్థ పరిధిలో ప్రతి సచివాలయంలో కూడా ఫైవ్ ఈవెంట్స్కి సంబంధించి మేల్ అండ్ ఫీమేల్ కూడా సపరేట్గా మనందరం కూడా చాలా వినూత్నమైన రీతిలో సక్సెస్ఫుల్గా ముఖ్యంగా ఘన విజయంతో మనందరం కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు సచివాలయం నుంచి మండల్ లెవెల్లోకి మనకు పదవ తేదీ నుంచి ఈ క్రీడలు అనేటివి జరగబోతున్నాయి.
ఈరోజు anantapur నగరంలో ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమం ఈరోజు ఒక మారథాన్ ఒక చిన్న ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే అభివృద్ధి సంక్షేమానికి ప్రాధాన్యత ఇస్తున్నారో అదేవిధంగా యువతకి క్రీడల్లో కూడా అదే ప్రాధాన్యత ఇస్తున్న విషయం కూడా మనం అందరూ చూస్తున్నాం. ముఖ్యంగా స్పోర్ట్స్లో ఉన్న టాలెంట్ని వెతికి తీయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దేశ చరిత్రలోనే ఎక్కడ లేని విధంగా ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమం తీసుకురావడం, దానికి దాదాపుగా ప్రతి కాన్స్టిట్యుయెన్సీ లెవెల్ కానీ డిస్టిక్ లెవెల్, స్టేట్ లెవెల్లో గెలిచిన వాళ్ళకు కూడా పన్నెండు కోట్ల రూపాయలు కూడా దానికి కేటాయించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ గెలిచిన వాళ్ళు కూడా.
ఏదైతే పల్లెల్లో అయితేనేమి పట్టణాల్లో సందులలో గొంతులలో ఆడుకుంటూ ప్రతిభ గల క్రీడాకారులను వెలికి తీయాలి, అలాంటి క్రీడలను ప్రోత్సహించాలి అని చెప్పి ఐదు రకాల విభాగాలను ఎన్నుకొని ఈరోజు సచివాలయ స్థాయిలో పోటీ నిర్వహించి మండల స్థాయికి చేరుకోవడం జరిగింది. కేవలం ఆట ఆడించడమే కాకుండా నియోజకవర్గ స్థాయి అయితేనేమి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి విజయం సాధించిన వారికి బహుమతులు ప్రకటించు ప్రకటిస్తూ వారిలో తిరిగి ఒక ప్రతిభ కలిగిన క్రీడాకారులను రాష్ట్ర స్థాయిలో వారికి తర్ఫీదిచ్చి వారిని ఎంపిక చేసి ఒక క్రీడాకారులుగా తయారు చేయాలని చెప్పి.
ప్రభుత్వంలో కూడా లేనటువంటి విధంగా మరుగున పడినటువంటి క్రీడాకారులను వెలికి తీసే కార్యక్రమమే ఈ ఆడుదాం ఆంధ్ర. మన వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వినూత్న రీతిలో అభివృద్ధి సంక్షేమాలనే కాకుండా ప్రతి ఇంటికి ఆరోగ్యాన్ని అందించడమే కాకుండా మరుగున పడినటువంటి క్రీడాకారులకు చేయూతను అందించాలని ఈ వినూత్న రీతిలో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. సచివాలయం పరిధిలో అనంత నగరపాలక సంస్థలో ఎంతమంది క్రీడాకారులు ఉన్నారు అన్నది మనకు కూడా అర్థమవుతుంది. ఈ విశిష్టంగా చేపట్టినటువంటి ఈ కార్యక్రమంలో క్రీడాకారులు ఎంతో ఉత్సాహంగా పాల్గొనడమే కాకుండా ఈ మండల స్థాయికి వెళ్ళిన వాళ్ళందరికీ కూడా మొట్టమొదటిగా వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తూ.